Hi friends, welcome to Shorthand Hub channel. నేను మీ హరినాగనంద్, షార్ట్ హ్యాండ్ ఇన్స్ట్రక్టర్. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే తీసుకొచ్చినటువంటి కొత్త rules, service rules of the High Court of Andhra Pradesh two thousand twenty five, దానికి సంబంధించి ఏవైతే గెజిట్ నోటిఫికేషన్ రావడం జరిగిందో జనవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు, ఈ రూల్స్ అనేది nine twelve two thousand twenty five నుంచి కూడా అప్లికబుల్ అవుతాయని చెప్పేసి మనం ప్రీవియస్గా వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో మీకు కావాలనుకున్నట్టయితే కింద డిస్క్రిప్షన్లో అందిస్తాను, చూడండి. ఆ కొత్తగా వచ్చినటువంటి సర్వీస్ రూల్స్ ప్రకారము ఏదైతే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి senior system officer, computer operator, system officer, system assistant, data entry operator, ఈ ఐదు పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మీకు ఇక్కడ అందిస్తున్నాను. ఎవరు కూడా మిస్ కాకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంది. మధ్యలో స్కిప్ చేసినట్లయితే మీకు ఏమీ అర్థం కాదు. సో మనము ఈ వీడియో ద్వారా ఏ ఏ టాపిక్స్ డిస్కస్ చేస్తామంటే, క్వాలిఫికేషన్స్ ఏంటి, రిటన్ టెస్ట్ వేటికి వేటికి ఉంటుంది, స్పెషల్ క్వాలిఫికేషన్స్, రిక్రూట్మెంట్ ఎలా ఉంటుంది, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది ఏ ఏ పోస్టుకు కావాలి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి, డిపార్ట్మెంట్ టెస్టులు ఏ ఏ పోస్టుకు రావాలి ప్రమోషన్ కోసం, అలాగే ప్రొబేషన్ ఎప్పుడు డిక్లేర్ అవుతుంది, punishments, appeals, relaxation of rules, హైకోర్టుకు సర్వీస్ రూల్స్, స్కిల్స్ మీరు ఇచ్చే పెర్ఫార్మెన్స్ మీదే జాబ్స్ వస్తాయా, స్క్రీనింగ్ టెస్ట్కి క్వాలిఫై అయితే సరిపోతుందా, ఏ పోస్ట్కి ఏ ఎగ్జామ్ ఉంటాయి, ఎన్ని మార్కులకి స్కిల్ టెస్ట్ ఉంటాయి, కొత్తగా వచ్చిన రూల్స్ ప్రకారం రిక్రూట్మెంట్ జరుగుతుందా, డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇచ్చానని చెప్పాను కదా, అది మీరు చూడండి. అలాగే వీడియో టాపిక్ వెళ్ళే ముందు పర్సనల్ షార్ట్ హ్యాండ్ ట్రైనింగ్ అనేది నేను ప్రొవైడ్ చేస్తూ ఉన్నాను. సో కావాల్సినటువంటి వాళ్ళు కింద ఇచ్చినటువంటి డీటెయిల్స్తో మీరు పూర్తి డీటెయిల్స్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే టైపింగ్ స్కిల్స్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనేది సంబంధించి కూడా వీడియో చేశాను. అలాగే ఎవరైనా అభ్యర్థులు మనం ఇచ్చేటటువంటి కంటెంట్ నచ్చి మన ఛానల్ కనుక సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ బటన్ ద్వారా కూడా జాయిన్ అయ్యి మీ సపోర్ట్ని తెలియచేయవచ్చు. అలాగే ఈ వీడియోకి మినిమం థౌజండ్ లైక్స్ వరకు కూడా ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. వీడియో చివరి వరకు చూడండి, లేకుంటే మీకు ఈ టాపిక్ అనేది అర్థమయ్యేటువంటి అవకాశం ఉండదు. సో ఒక్కొక్క టాపిక్ గురించి ఫస్ట్ డిస్కస్ చేద్దాము. చివరిలో టాపిక్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఒక చోట చెప్తాను. ఫస్ట్ చూడండి, SENIOR SYSTEM OFFICER. ఈ పోస్ట్ వచ్చేసరికి బై ప్రమోషన్ ఫ్రమ్ కేటగిరీ, కింద కేటగిరీ నుంచి బై ప్రమోషన్ అయినా చేయొచ్చు, ఆర్ రిక్రూట్మెంట్ అయినా చేయొచ్చు.
అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్. దీని క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ ఆఫ్ బీటెక్ సిఎస్సిలో కానీ, ఈసీఈలో కానీ, త్రిబుల్ ఈలు కానీ, IT కానీ, లేకపోతే ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ అనేది చేసి ఉండాలి. దానికి సంబంధించినటువంటి ఈక్వల్ క్వాలిఫికేషన్ అయినా కూడా సరిపోతుంది. సో క్వాలిఫికేషన్స్ అనేది జాగ్రత్తగా చూడండి. అభ్యర్థులు ప్రీవియస్ వీడియోస్లో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అయినా సరే వారు సరిగా చూడకుండా క్వశ్చన్స్ అనేది ఇది అర్థం కాలేదు, అది అర్థం కాలేదు అని చెప్పేసి వాళ్ళు అర్థం కాకుండా మెసేజెస్ అనేది పెట్టడం జరుగుతున్నది. సో మీరు ఏదైనా మెసేజ్ పెట్టేటప్పుడు క్లియర్గా అర్థమయ్యేటట్టు పెట్టండి. అలాగే దీనికి వచ్చేసరికి గ్రాడ్యుయేషన్తో పాటు ఫైవ్ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. సబ్జెక్ట్ ఏంటంటే networking and server maintenance administration. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాళ్ళకి అవసరమవుతుంది. సో మనం చెప్పుకున్నాం కదా, degree of BTech, C S C, E C E, triple E, I T, M S C computer science. Direct రిక్రూట్మెంట్కి వచ్చేటప్పటికి డిగ్రీతో పాటు ఫైవ్ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది దీనికి అనేది ఉండాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించినటువంటి రిటన్ టెస్ట్ వీటి గురించి చివరిలో మాట్లాడుకుందాం. సెకండ్ పోస్ట్ వచ్చేసరికి కంప్యూటర్ ఆపరేటర్. ఇది వచ్చేసరికి by direct recruitment or by promotion అనేది చేసేటువంటి అధికారం ఉంది. డిగ్రీ ఇన్ కంప్యూటర్ సైన్స్, వీళ్ళకి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏంటంటే డిగ్రీ ఇన్ కంప్యూటర్ సైన్స్ అనేది కావాలి. అలాగే బై ప్రమోషన్ రావాలి అనుకున్న వారికి పైన చెప్పిన డిగ్రీ ఇన్ కంప్యూటర్ సైన్స్ ఉన్న వారికి మాత్రమే కింద పోస్ట్ నుంచి ప్రమోషన్ అనేది వస్తుంది. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ తీసుకునేటప్పుడు ఈ సెట్ ఈ ఏదైతే ఈ డిగ్రీ ఉన్న వాళ్ళని తీసుకుంటారో, అలా కాకుండా కింద ఫీడర్ కేటగిరీ నుంచి కింద పోస్ట్ నుంచి పై పోస్ట్కి ప్రమోషన్ రావాలి అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ డిగ్రీ ఉండాలని చెప్పేసి కండిషన్ అనేది పెట్టడం జరిగింది. డిగ్రీతో పాటు candidate must have passed type writing English higher grade forty five one words per minute, అంటే State Board of Technical Education and Training వారు కండక్ట్ చేస్తూ ఉంటారు. సో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కానీ ఆర్ ఈక్వలెంట్ సర్టిఫికేట్ కానీ క్యాండిడేట్ ఈ డిగ్రీతో పాటు ఈ టైప్ రైటింగ్ కూడా మీరు హయ్యర్ అనేది పాస్ అయ్యి ఉండాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో వీటిలో ఏ క్వాలిఫికేషన్ లేకపోయినా కూడా మీరు పెట్టుకోవడానికి అర్హులు కారు. తర్వాత సిస్టమ్ ఆఫీసర్, ఇది వచ్చేసరికి by promotion from lower category or by recruitment, direct recruitment or by transfer from any other service. ఈ మూడు ఆప్షన్స్లో ఏదైనా సరే దాని ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అధికారము చీఫ్ జస్టిస్ గారికి ఉంటుంది. సో ఏదైతే చీఫ్ జస్టిస్ గారికి ఉన్నటువంటి అధికారం బట్టి ఆయన ఈ మోడ్ని ఎలా అయినా సరే మార్చేటువంటి అధికారం ఆయనకు ఉంటుంది. ఏదైనా సరే వీటికి సంబంధించి రూల్స్ మాడిఫై చేసినట్లయితే వాటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేది మనకు నోటిఫికేషన్లో, తర్వాత ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్లో మనకి అందిస్తూ ఉంటారు.
చూడండి, వీళ్ళకి వచ్చేసరికి degree of BTech degree of BTech C S C, E C E, triple E, I T వీటిలో ఈ సంబంధించినటువంటి డిగ్రీ ఉంటే సరిపోతుంది. డిగ్రీతో పాటు కూడా a certificate with three years work experience on networking and server maintenance administration for direct recruitment. Direct recruitment తీసుకునే పని అయితే ఈ డిగ్రీతో పాటు వీళ్ళకి three years work experience on networking and server maintenance bar administration మీద వీళ్ళకి సంబంధించి ఎక్స్పీరియన్స్ అనేది ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సిస్టమ్ అసిస్టెంట్, ఇది వచ్చేసరికి బై డైరెక్ట్ రిక్రూట్మెంట్ లేకపోతే by promotion, by transfer from any other service అనేది ఉంటుంది. దీనికి వచ్చేసరికి a degree in BTech C S C, E C E, triple E, I T, B C A కానీ, బీసీఏ సంబంధించి డిగ్రీ కానీ, డిగ్రీ ఇన్ కంప్యూటర్ సైన్స్ కానీ ఉండాలి. బీటెక్లో C S C, E C E, triple E, I T లేకపోతే బీసీఏ డిగ్రీ కానీ, డిగ్రీ ఇన్ కంప్యూటర్ సైన్స్ అనేది కానీ ఉండాలి. అలాగే ఎవరైతే క్యాండిడేట్ ఈ సర్టిఫికేట్ అనేది కలిగి ఉంటారో వాళ్ళు కింద క్యాడర్ నుంచి పైకి ప్రమోషన్ అవడానికి అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. అంటే ఈ సర్టిఫికేట్ లేకపోతే కింద పోస్ట్ నుంచి ఈ పర్టికులర్ పోస్ట్కి రావడానికి అవకాశము లేదు అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత డేటా ఎంట్రీ ఆపరేటర్, ఇది వచ్చేసరికి బై డైరెక్ట్ ఉంటుంది, are by promotion ఉంటుంది, or by transfer from any other service అనేది ఉంది. దీనికి వచ్చేసరికి a degree with computer science as one of the main subject. Degree ఉండాలి కంప్యూటర్ సైన్స్లో, అది ఒక మెయిన్ సబ్జెక్ట్గా కలిగి ఉండాలి అని చెప్పి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఒక మెయిన్ సబ్జెక్ట్గా కలిగి లేకపోతే వాళ్ళు క్వాలిఫై అవ్వరు. డిగ్రీ విత్ కంప్యూటర్ సైన్స్ ఉండాలి, ఇది ఒక వన్ ఆఫ్ the subject అయి ఉండాలి. అలాగే candidates possessing the said qualification only shall be considered for promotion from the feeder category. ఎవరైతే ఈ సర్టిఫికేట్ కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే కింద పోస్ట్ నుంచి పైకి పోవడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది, లేకపోతే పోవడానికి అవకాశం ఉండదు. డిగ్రీతో పాటు type writing higher certificate forty five words per minute, అంటే ఏదైతే State Board of Technical Education and Training వారు ఇచ్చేటువంటి సర్టిఫికేటు లేకపోతే ఆర్ ఈక్వలెంట్ అనేది ఇక్కడ చెల్లుబాటు అవుతుంది. Higher certificate forty five words per minute అనేది మీరు టైప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ప్రొబేషన్ అనేది ఈ పోస్టులకి త్రీ ఇయర్స్లో మీరు టూ ఇయర్స్ సర్వీస్ చేసి ఉండాలి. అప్పుడు మాత్రమే వీటికి సంబంధించి మీకు రెగ్యులరైజేషన్ ప్రొబేషన్ అనేది మీరు రెగ్యులర్ ఎంప్లాయీ అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్స్టెన్షన్ ఆఫ్ ప్రొబేషన్ పీరియడ్ మార్చేటువంటి అధికారము చీఫ్ జస్టిస్ గారికి ఉంటుంది. అలాగే punishment for dereliction of duties, మీరు వీటికి సంబంధించి ఏదైనా సరే తప్పు చేసినట్లయితే వీటికి సంబంధించి మిమ్మల్ని శిక్షించే అధికారం వాళ్ళకి పూర్తిగా ఉంటుంది. దాన్ని మీరు అప్పీల్ చేసుకునే అధికారం ఉంటుంది. అలాగే ఏదైనా సరే ఇప్పటి వరకు కూడా చెప్పినటువంటి రూల్స్ని రిలాక్స్ చేసే అధికారం చీఫ్ జస్టిస్ గారి ఉంటుంది చీఫ్ జస్టిస్ గారికి ఉంటుంది. అలాగే ఈ హైకోర్టు సర్వీస్ రూల్స్ అనేది వీళ్ళకి అప్లికబుల్ అవుతాయి. సో ఇప్పుడు senior system officer departmental test అనేది పాస్ అవ్వాల్సి ఉంటుంది. వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఫైవ్ ఇయర్స్ ఉండాలని చెప్పి మనం చెప్పుకున్నాము. అలాగే కంప్యూటర్ ఆపరేటరు, సిస్టమ్ ఆపరేటర్ కూడా డిపార్ట్మెంటల్ టెస్ట్స్ అనేవి ఉంటాయి. ఆ టెస్ట్స్ పాస్ అయితే మాత్రమే మీరు పైకి పోయేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత డేటా ఎంట్రీ ఆపరేటర్కి టైప్ అనేది ఖచ్చితంగా కావాలని చెప్పి హయ్యర్ అనేది మనం చెప్తూ ఉన్నాము. అలాగే సిస్టమ్ అసిస్టెంట్కి దానికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి స్పెసిఫై చేయలేదు, తర్వాత ఏమన్నా చేసేటువంటి అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు రిటన్ టెస్టులు వచ్చేసరికి సీనియర్ సిస్టమ్ ఆఫీసర్కి వచ్చేసరికి a written examination of degree standard, degree standard మీద వీళ్ళకి రిటన్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. A test in computer knowledge, networking and server maintenance administration అనే దాని మీద వీళ్ళకి టెస్ట్ అనేది ఉంటుంది. అంటే ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది, స్క్రీనింగు. అది క్వాలిఫై అయినట్లయితే అప్పుడు స్కిల్ టెస్ట్ అనేది తీసుకుంటారు. స్కిల్ టెస్ట్లో వచ్చినటువంటి మెరిట్ బేస్ మీదనే పోస్ట్ అనేది మనకి రావడం జరుగుతుంది. మనకు స్క్రీనింగ్లో ఎన్ని మార్కులు వచ్చినా సరే ఆ మార్క్స్ అనేవి యాడ్ అవ్వవు. ఓన్లీ స్కిల్ టెస్ట్లో వచ్చిన మాత్రం మార్కులు మాత్రమే మనకి జాబు అండ్ సీనియారిటీకి పనికొస్తాయి. స్కిల్ టెస్ట్ బేస్డ్ అపాయింట్మెంట్ అదే చెప్పాను. Computer operator, a test in computer knowledge and also a written exam of degree standard. First degree standard మీద ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత ఈ స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. అన్ని పోస్టులకు సంబంధించి స్కిల్ టెస్ట్లో వచ్చిన మార్కులు మాత్రమే కన్సిడర్ చేస్తారు. స్క్రీనింగ్ అనేది ఓన్లీ విద్యార్థి యొక్క క్యాపబిలిటీ, వాళ్ళ అండర్స్టాండింగ్ ఎలా ఉంది, నాలెడ్జ్ కోసమే ఆ టెస్టులు అనేది కండక్ట్ చేస్తారు. ఇది కూడా స్కిల్ బేస్డ్ మీద తీసుకుంటారు. తర్వాత సిస్టమ్ ఆఫీసర్, ఇది వచ్చేసరికి a written exam of degree standard, ఇది కూడా డిగ్రీ స్టాండర్డ్ మీద స్క్రీనింగ్ టెస్ట్ అనేది జరుగుతుంది. తర్వాత స్కిల్ టెస్ట్ వచ్చేసరికి a test in computer knowledge, networking and server maintenance administration మీద ఈ సంబంధించినటువంటి టెస్ట్ జరుగుతుంది.
ఇది కూడా స్కిల్ బేస్డ్ సంబంధించి స్కిల్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే మిమ్మల్ని పోస్టుకు సెలెక్ట్ చేస్తారు. తర్వాత సిస్టమ్ అసిస్టెంట్, దీనికి కూడా కంప్యూటర్ నాలెడ్జ్ మీద రిటన్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. స్కిల్ బేస్డ్ ఏదైతే మనకు సిస్టమ్ అసిస్టెంట్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉంటుందో ఆ క్వాలిఫికేషన్ బేస్ మీదే మనకి ఎగ్జామ్ అనేది జరుగుతుంది. డిగ్రీ క్వాలిఫికేషన్ మీద మనం అప్లై చేసినప్పుడు తర్వాత పీజీ స్టాండర్డ్ మీద ఎగ్జామ్ అనేది జరగదనమాట. ఏ ఏదైతే క్వాలిఫికేషన్ అనేది పెట్టబడుతుందో ఆ దాని మీదే ఆ బేస్ మీద మీకు ఎగ్జామ్ జరుగుతుంది. ఇది కూడా స్కిల్కి సంబంధించి మాత్రమే తీసుకుంటారు. తర్వాత డేటా ఎంట్రీ ఆపరేటర్ వచ్చేసరికి రిటన్ ఎగ్జామ్ డిగ్రీ స్టాండర్డ్లో అనేది జరుగుతుంది. వీళ్ళకి వచ్చేసరికి టైపింగ్ టెస్ట్ హయ్యర్కి సంబంధించి ఫార్టీ ఫైవ్ వర్డ్స్ మినిట్స్ సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది ఇప్పుడు ఉన్నటువంటి రూల్స్ ప్రకారం. తర్వాత స్కిల్ టెస్ట్ అసలు ఎవరెవరికి ఉంటాయంటే senior system officer, system officer, computer operator సంబంధించి ఉంటాయన్నమాట. ఎన్ని మార్కులకి ఈ స్కిల్ టెస్ట్ ఉంటుందనేది నోటిఫికేషన్లో కానీ ఆర్ ఇన్స్ట్రక్షన్స్ రూపంలో ఇవి అందించడం అనేది జరుగుతుంది. స్క్రీనింగ్ టెస్ట్లో వచ్చినటువంటి మార్కులను కన్సిడర్ చేయరు. స్కిల్ టెస్ట్లో వచ్చిన మార్కుల ఆధారంగా మాత్రమే అపాయింట్మెంటు, సీనియారిటీ అనేది ఫిక్స్ అవుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మిగతా జాబ్కు సంబంధించిన అన్ని రూల్స్ వీడియో రూపంలో మీకు ఇస్తాను. ఇప్పటికే అటెండర్లు, ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి ఆఫీస్ సబార్డినేట్, దోబీ, కుక్కుకు సంబంధించినటువంటి వీడియో అనేది త్వరలో పోస్ట్ చేస్తున్నాను. దాని తర్వాత మిగతావన్నీ కూడా ఇస్తాను. ఏజీ, శాలరీ ఎక్సెట్రా డీటెయిల్స్ నోటిఫికేషన్లు ఇష్యూ చేసేటప్పుడు ఇస్తారు. ఎగ్జామ్స్ డేట్ కూడా వాటికి సంబంధించి నోటిఫికేషన్ ఇష్యూ చేసిన తర్వాత మాత్రమే వీటికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అఫీషియల్ వెబ్సైట్లో పెడతారు. మీరు అక్కడి నుంచే ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ క్లియర్గా చదవండి. చాలామంది అభ్యర్థులు నోటిఫికేషన్ అనేది చూడకుండా డౌట్స్ అనేది అడుగుతూ ఉంటారు. నోటిఫికేషన్ జరిగినట్లయితే మీరు ఎవరిని కూడా డౌట్స్ అడగాల్సినటువంటి అవసరం ఏర్పడదు. అలాగే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉన్నప్పుడు నీట్గా టైప్ చేసి నేను కింద వాట్సాప్ గ్రూప్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మీరు క్లియర్గా నీట్గా టైప్ చేసి పంపించినట్లయితే వాటికి సంబంధించినటువంటి రిప్లైస్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. మీరు ఇచ్చినటువంటి క్వశ్చన్స్ని అన్నీ బేస్ చేసుకొని తర్వాత దాన్ని వీడియో రూపంలోనో లేకపోతే మీకు పర్సనల్గానో మేము అందించడానికి ప్రయత్నం చేస్తాము. ఎవరైనా కనుక మెసేజ్ పెట్టినట్లయితే ఫస్ట్ వారు ఎక్కడ, వారి పేరేంటి, వారు ఎక్కడి నుంచి ఈ మెసేజ్ చేస్తున్నారు అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. తర్వాత మీ క్వశ్చన్ అనేది క్లియర్గా టైప్ చేసి పెట్టండి. నేను నోట్ చేసుకొని వాటికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ అనేది ఇస్తాను. ఎవరైనా అభ్యర్థులు మనం చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ నచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయదలుచుకున్నట్లయితే జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అవ్వండి. సో మిగతా పోస్టులకు సంబంధించినటువంటి అన్ని వీడియోస్ కూడా అందిస్తాను. సో మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడం ద్వారా కూడా ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు ముందుగానే పొందేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించి PERSONAL TRAINING కావాల్సిన వాళ్ళు ఉంటారో వాళ్ళ కింద ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్ నెంబర్ ద్వారా కూడా అప్రోచ్ అయ్యి మీరు ఈ పోస్టులన్నీ కూడా సంబంధించి ఇన్ఫర్మేషన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. టోటల్గా చెప్పేది ఏంటి అంటే వీటిలో సంబంధించినటువంటి ఏదైనా రూల్స్ని రిలాక్స్ చేసే అధికారము చీఫ్ జస్టిస్ గారికి ఉంటుంది. ఆ అధికారాన్ని మీరు ఎందుకు ఇలా మార్చారు అనేటువంటి అధికారం ఎవరికీ ఉండదు. సో ఈ ఏదైతే కొత్తగా వచ్చినటువంటి రూల్స్ ఫుల్ కోర్ట్ జడ్జెస్ అంటే హైకోర్టులో పనిచేసేటువంటి అందరూ జడ్జెస్ అప్రూవ్ చేసిన తర్వాత గవర్నమెంట్ అప్రూవల్ తీసుకొని తర్వాత రిజిస్ట్రార్ జనరల్ గారు ఈ నోటిఫికేషన్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. సో చాలా వరకు కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఈ రూల్స్ బేస్డ్గానే మీకు నోటిఫికేషన్స్ అనేది వస్తూ ఉంటాయి. తర్వాత మళ్ళీ ఏదైనా రూల్ రిలాక్సేషన్ కానీ లేకపోతే కొత్త కండిషన్ కానీ ఫిక్స్ చేసినప్పుడు మాత్రమే మీరు ఈ రూల్స్ అనేది మారేటువంటి అవకాశం ఉంది. సో ఈ వీడియోలో కంటెంట్ కనుక మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ కనుక కలిగి ఉన్నట్లయితే వారికి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.